ఏమైంది? నువ్వు అడిగిన దానికి మీ డాడీ ఒప్పుకున్నాడా? ఒప్పుకోవడమా? అసలు కుదరదన్నాడు. పైగా ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, చదువు మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి అని అన్నాడు. సరేలే పద, క్లాస్కి వెళ్దాం. రమ్య, నిన్న రాలేదేంటి కాలేజ్కి? హా, నిన్న కొంచెం ఇంపార్టెంట్ పని పడింది, అందుకే రాలేదు. అంత ఇంపార్టెంట్ ఏంటి? సీక్రెట్. అవునా? అయితే ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఏంటో చెప్పు. ఇదిగో చూడు. ఏంటి, పచ్చబొట్టు వేయించుకున్నావా? అవును, నా కాబోయే హస్బెండ్ నేమ్. నిజంగా నువ్వు చాలా గ్రేట్. మరేమనుకున్నా? నీకో విషయం చెప్పనా? నేను తన నేమ్ పచ్చబొట్టు వేయించుకున్నాక నా మీద తనింకా ప్రేమను చూపిస్తున్నాడు. అవునా? అవును. ఏమైంది? దేని గురించి ఆలోచిస్తున్నా? రమ్యను చూసావా? అది పచ్చబొట్టు వేయించుకుంది తన కాబోయే హస్బెండ్ నేమ్ని. హా, చూసాలే. అయితే? అయితే అంటావేంటి? నాకు కూడా అలా పచ్చబొట్టు వేయించుకోవాలనుంది. ఎవరి పేరు? ఎవరి పేరేంటి? నేనెవరి పేరు వేయించుకోవాలని అనుకుంటానో నీకు తెలీదా? వద్దు సిరి, అసలు పచ్చబొట్టు అనే కాన్సెప్టే మంచిది కాదు, మనకు తగదు కూడా. ఏంటే నువ్వు కూడా మా అమ్మలా మాట్లాడుతున్నావు? ఏమైనా అనుకో, ఇది మాత్రం కరెక్ట్ కాదు. నేను అస్సలు సపోర్ట్ చేయను. ఎందుకు? నేను ఇంటర్లో ఉన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేది. తను ఒక అబ్బాయి ఇష్టపడుకున్నారు. తను కూడా ఇలాగే తను ఇష్టపడ్డ అబ్బాయి పేరు పచ్చబొట్టు వేయించుకుంది. కొన్ని కారణాల వల్ల వాళ్ళు విడిపోయారు, పెళ్లి చేసుకోలేదు. ఆ అమ్మాయి వేరే పెళ్లి చేసుకుంది, ఆ అబ్బాయి వేరే పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ పచ్చబొట్టు చూసినప్పుడల్లా నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ప్రతిరోజు ఆ అమ్మాయిని టార్చర్ చేస్తున్నాడంట. అంతేకాదు, తాగేసొచ్చి బూతులు మాట్లాడతాడంట. ఎప్పుడు ఏం జరుగుతుందో, మన లైఫ్ ఎవరితో ముడిపడి ఉందో ఏం తెలుసుకోకుండా తీసుకునే నిర్ణయం వల్ల ఆ పిల్ల లైఫ్ స్పాయిల్ అయింది. కొంతమంది హస్బెండ్స్ ఇలాంటివి లైట్ తీసుకుంటారు. అలా అని అందరూ తీసుకుంటారని అనుకోవడం తప్పు. ఏ భర్త తన భార్య మీద ఇంకొకరి పేరు ఉంటే చూసి తట్టుకోలేడు. అంతేకాదు సిరి, 1 కొరింథీ 6:19లో మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. అంతేకాదు, లేవికాండము 19:25లో కూడా పచ్చబొట్లు మీ దేహమునకు పొడుచుకొనకూడదు అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. మన సొత్తు కాని దాని మీద మనకు రైట్ ఎక్కడుంది? దేవుడిచ్చిన దానిని జాగ్రత్తగా కాపాడుకోవడమే మన బాధ్యత. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తును అంగీకరించామో అప్పుడే మన శరీరం చనిపోయింది. ఇప్పుడు నూతన శరీరం ఏర్పడింది. ఆ శరీరం దేవుని ఆలయంగా మార్చబడింది. రోమా 8:11లో కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారైందురు గాని ఆత్మచేత శరీరక్రియలను చంపిన ఎడల జీవించెదరు. సిరి, ఇక్కడున్నావా? హా, చెప్పు. జాయ్ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నాడా? ఎక్కడికి? వాళ్ళ డాడీకి ట్రాన్స్ఫర్ అయ్యిందంట, అందుకే కాలేజ్ మానేసి వెళ్ళిపోతున్నారు. వేరే దగ్గర జాయిన్ అవుతాడంట. అవునా? నేను ఇప్పుడే వెళ్ళి కలిసొస్తాను. జాయ్, చెప్పనే లేదు, ఇంత సడన్గా ఏంటి?
నాకు తెలీదు. మా డాడీకి 2 months బ్యాకే ట్రాన్స్ఫర్ అయింది. తనకొక్కడికి చాలా ఇబ్బంది అవుతుందని మమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాడు. అక్కడే ఒక మంచి కాలేజ్ ఉందంట, అందులో జాయిన్ చేస్తానని అన్నాడు. నేను వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కానీ తప్పదు కదా.
జాయ్, నీకు విషయం చెప్పాలి. ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేనేమో.
ఏంటది?
జాయ్, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నిన్ను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. అది నీకు కూడా తెలుసు కదా.
నాకా? నాకు అసలు తెలీదు. నేనే షాక్ అయ్యాను. నువ్వు ఇలా ఆలోచిస్తున్నావని నేనెప్పుడూ అనుకోలేదు.
అదేంటి మరి, నాతోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేవాడివి కదా, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నా?
నువ్వు కూడా క్రిస్టియన్ కాబట్టి నీతో ఎక్కువగా ఉండేవాడిని, అంతేకాని మరో ఉద్దేశం నాకు లేదు. నేను ఎప్పటికైనా మా అమ్మ నాన్నలు చూసిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను. బాయ్, నేను వెళ్తున్నాను.
నేనెవ్వరికీ నచ్చను, నన్నెవరూ ఇష్టపడరు. ఇంట్లో వాళ్ళు అంతే, బయటి వాళ్ళు అంతే. నేను ఒంటరి దానిని, నాకంటూ ఎవ్వరూ లేరు. నాకు కుటుంబం ఉన్నప్పటికీ నేను అనాథనే. నాకు ఫ్రెండ్స్ అందరూ ఉన్నప్పటికీ నేను ఒంటరి దాన్నే. అది కాదండి, మీరు పోయిన పండక్కి కూడా బట్టలు తీసుకోలేదు. ఈసారైనా తీసుకోండి.
నాకేం వద్దులే, ఫస్ట్ అమ్మాయిలిద్దరినీ తీసుకొని వాళ్ళ బట్టల షాపింగ్ అయిపోయాక నువ్వు తీసుకో.
అరే, నా దగ్గర చాలా చీరలున్నాయి. ఆ బీరువా నిండా ఊరికే పడి ఉన్నాయి. నాకు అవసరమే లేదు. అందులో నుంచి నేనేదో ఒకటి కట్టుకుంటాలే. మీరు నలుగురితో తిరిగేవారు, మీకు మంచి బట్టలు లేకుంటే బాగోదు. పిల్లలు మీరు తీసుకోండి, నాకేమొద్దు.
సరేలే.
సరే పదండి, భోంచేద్దురు. పిల్లల కోసం తల్లిదండ్రులు ఇలా ఆలోచిస్తారా? వాళ్లకు లేకపోయినా మా కోసం ఆలోచిస్తున్నారు. నేనేమో వాళ్ళను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. స్వార్థం లేని ప్రేమ అంటే ఇదే కదా. నన్ను క్షమించు డాడీ, నన్ను క్షమించు అమ్మా. ఇప్పటి నుంచి మీరు చెప్పినట్టే నడుచుకుంటాను.
ప్రేమ, ఇది వినగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? ఇద్దరి మధ్య పుట్టిన ప్రేమనా? ఈ లోకంలో కలిగేటి ప్రేమ నా దృష్టిలో అసలు ప్రేమే కాదని అంటాను. ఎందుకంటే నిజమైన ప్రేమను నేను కనుగొన్నాను కాబట్టి.
ప్రేమ అంటే ఎప్పటి వరకు ఉంటుంది? మరణం వరకు ఉంటుందా? లేదు, బ్యాంకులో డబ్బున్నంత వరకు ఉంటుంది, లేదా అందంగా ఉన్నంతకాలం ఉంటుంది. ఏ సిచ్యువేషన్లో అయినా ప్రేమించగలిగే వారు ఉన్నారంటే ఒకటి తల్లిదండ్రులు, రెండవది భార్య లేదా భర్త. ఇప్పుడు భార్యాభర్తల మధ్య ప్రేమలు కూడా కలుషితంగా మారుతున్నాయి. కానీ ఒక వ్యక్తి నిండు నూరేళ్లు సంతోషంగా బతకడానికి ప్రేమ ఖచ్చితంగా కావాలి. లేకుంటే వాడు పిచ్చివాడవుతాడు. ఎటు చూసినా స్వార్థం. మరి నిజమైన ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? యోహాను 3:16. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు మనిషిని ఎంత ప్రేమించాడంటే తన ప్రాణాన్ని సహితం ఇచ్చేంత. ఇంత గొప్ప ప్రేమ లోకంలో ఉందా? అంతేకాదు, రోమా 5:8, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. డబ్బున్న వ్యక్తి ఇంకో డబ్బున్న వ్యక్తితోనే స్నేహం చేయడానికి ఇష్టపడతాడు. ఒక కులస్తుడు వాడి కులస్తుడితోనే స్నేహం చేయడానికి ఇష్టపడతాడు. ఒక రాష్ట్రానికి సంబంధించిన వాడు వాడి రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తితోనే స్నేహం చేయడానికి ఇష్టపడతాడు. మరి ఒక పాపిని నీతిమంతుడు ఎలా ప్రేమించాడు? ఎలా ప్రేమించగలిగాడు? అదే స్వార్థం లేని ప్రేమ, అదే కలుషితం లేని ప్రేమ, అదే మలినం లేని ప్రేమ, అదే యేసుక్రీస్తు ప్రేమ. అంత గొప్పగా ప్రేమించే వ్యక్తి మనతో ఉన్నందుకు మనం ఎప్పుడూ కృతజ్ఞత కలిగిన వారి వలె ఉండాలి. మనం ప్రేమించిన వాళ్ళు మనల్ని వదిలేయచ్చు, మన తల్లిదండ్రులు మనల్ని విడిచిపెట్టొచ్చు, మన బంధువులు తోడుగా నిలబడకపోవచ్చు. కానీ ఎల్లప్పుడూ ఎల్లవేళలో మనకు తోడుగా నీడగా ఉండేది యేసయ్య మాత్రమే. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
నన్ను క్షమించు దేవా, నీ పట్ల నేనెంతో మూర్ఖంగా బిహేవ్ చేశాను. నీలాంటి శాశ్వతమైన గొప్ప ప్రేమను వదిలి అశాశ్వతమైన లోక ప్రేమ కోసం పరితపించాను. ఎవరినో ఇంప్రెస్ చేయడానికి నన్ను నేను మార్చుకున్నాను. కానీ నేను పాపిగా ఉన్నప్పుడే, పాపంలో పడి కొట్టుమిట్లాడుతున్నప్పుడే నువ్వు నన్ను ప్రేమించావు, నా కోసం మరణించావు. ఇంతకన్నా గొప్ప ప్రేమ నాకెక్కడ దొరుకుతుంది? నీ తరువాత నన్ను నన్నులా ప్రేమించేది నా తల్లిదండ్రులు మాత్రమే. ఇప్పటినుంచి వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటాను, వాళ్లకు లోబడి ఉంటాను. నన్ను క్షమించు తండ్రి, ఇక నుంచి నీ మార్గంలోనే నడుస్తాను.
లోకం మొత్తం స్వార్థం, ద్వేషంతో నిండిపోయింది. వారి నుంచి మనం స్వచ్ఛమైన ప్రేమ, స్వార్థం లేని ప్రేమ దొరుకుతుంది అని అనుకోవడం పిచ్చితనమే. కాబట్టి వారి కోసం మన ప్రవర్తన మార్చుకోవడం, మన ఆత్మీయ జీవితాన్ని పక్కన పెట్టడం, నిన్ను నిజంగా ప్రేమించే తల్లిదండ్రులను బాధ పెట్టడం కరెక్ట్ కాదు. మన శరీరం దేవుని ఆలయం, అంటే పరిశుద్ధ స్థలం. దానిని పవిత్రంగా చూసుకోవడం మన బాధ్యత. Praise the Lord.